కిలో బియ్యం కిలో ఉద్దిపప్పు వేసి చేస్తానన్నమాట. చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, చాలా చాలా స్మూత్ ఉంటుంది. ఇది ఆకుకూర పప్పు అనమాట. పల్లెల్లో ఉండేవాళ్ళకి తెలుసు. నేను ఎండబడిపోయింది ఈరోజు పూజలు అయ్యి చేసి ఇంకా మళ్ళీ చట్నీలు కారం ఇవన్నీ చేసి మళ్ళీ భోజనం లేక వంట చేయలేక మొన్నైతే ఇది గలిజేరు ఆకు చేశానండి. ఈరోజు వచ్చి చెంచెళ్ళాకు, ఇది కోడి జుట్టాకు అంటారు కదా, పల్లెల్లో వాళ్ళకి తెలుసు, పల్లెల్లో వాళ్ళకి తెలుసు ఈ ఆకులన్నీ. పట్టు అది చేశాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా అంటే చాలా స్మూత్ ఉంటుందండి దోశ. అంటే కిలో బియ్యం కిలో ఉద్దిపప్పు కదా, చాలా చాలా బాగుంటుంది. ఆకా ఓకే. ఇది అశోకుడికి ఒక దోశ, నాకు ఒక దోశ అండి. అశోకుడికి ఒకటి, నాకు ఒకటి. మీరేం తిన్నారు ఈరోజు? కారా? కారు కారు తొందరగా రావాలి, మేము గుడికి పోవాలనుకున్నామండి, అందుకని వెహికల్ పిలిచామన్నమాట. ఇంకా రాలేదు అని అడుగుతున్నాడు అశోకుడు. ఓకే, అశోకుడు ఒక దోశ, నేను ఒక దోశ తినేస్తామండి ఇద్దరం. Okay, bye.